హాయ్ అండి, నేను ఈరోజు బూడిద గుమ్మడికాయ వడియాలు చేయబోతున్నానండి. ఫస్ట్ నుంచి వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ సడన్గా మర్చిపోయి గుమ్మడికాయలు శుభ్రంగా క్లీన్ చేసేసుకుని సగం ముక్కలు కోసేసిన తర్వాత గుర్తొచ్చింది. ఇప్పుడు మీకు వీడియో మిగిలినవన్నీ చేసి చూపించాను చూడండి. అలా కట్ చేయాలి.
We will use the existing steps if we have to do something similar. So like we don't create if there is not like if it's indefinite. So for your scenario, we are using the existing one. First we have to go into
రెండు కాయలు గుమ్మడికాయలండి ఇవి, రెండు పెద్ద కాయలు. దీన్ని మనం ఒకరోజు పక్కన పెట్టేయాలండి. కాస్త ఎక్కువగానే ఒక స్పూన్ వేసాను నేను, ఎక్కువ ముక్కలు కదా అందుకని. సాల్ట్ ఒక 4-5 స్పూన్లు. ఇది సాల్ట్ ఏం పట్టేదండి, ఇదంతా వాటర్గా బయటికి పోద్ది, అందువల్ల వేసినా పర్లేదు. చూడండి, ఇలా ఉప్పు పసుపు మనం ఎందుకు వేస్తామంటే దీన్ని ఒక రోజంతా నైట్ అంతా కూడా బరువు పెట్టి బయట పెట్టేస్తాం, క్లాత్లో పెట్టేసి. అప్పుడు ఫంగస్ అది పట్టకుండా పాడవకుండా ఉండడం కోసం అని చెప్పి, దాంతోపాటు దీని నుంచి నీరునంతటిని కూడా సాల్ట్ తీసేస్తుంది. ఈ నీరంతా బయటికి పోవాలి. ఇలా క్లాత్లో వేసేసి ముడి పెట్టేయాలి. మళ్ళీ ఎలా చేస్తాను చూసారా, మనం ఇంకా గట్టిగా పిండకపోయినా ఎన్ని నీళ్ళు వచ్చాయో. ఇప్పుడు ఇలా గుడ్డలో కట్టేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇది నీరంతా గిన్నెలోకి వారేలా చేస్తున్నాను. లోపల చూడండి, ఒక స్టీల్ గిన్నె పెట్టాను పెద్దది, దాని తర్వాత ఇది పెడతాను. దీనిపైన మనం బరువు పెట్టేసాం అనుకోండి, నీరంతా ఈ గిన్నెలోకి వారిపోద్ది. నేను ఇలా తిరగల రాయి పెట్టేశానండి. బరువు వాటర్ అంతా గిన్నెలోకి వెళ్తుంది, కింద ఒక టబ్ ఉంది కనుక. ఆ విధంగా రేపు ఉదయం మళ్ళీ కలుసుకుందాం.
ఇప్పుడు నేను మర్చిపోయానండి, గుమ్మడొడియాలకి ఇలా మినప్పప్పుని రాత్రే నానబెట్టి పెట్టేసుకున్నాను. 12 గంటలకి ఇలా రుబ్బేసుకోవాలన్నమాట. ఇది ఎలా రుబ్బుకోవాలంటే గారెల పిండిలా గట్టిగా రుబ్బుకోవాలి. గట్టిగా రుబ్బుకుంటే మనకి గుమ్మడికాయలో ఉన్న వాటర్ ఏమన్నా ఉంటే ఇది అడ్జస్ట్ చేసేస్తుంది. గట్టిగా ఉండాలి, గారెల పిండిలా రుబ్బుకోవాలి. పప్పు ఇలా గారెలకు రుబ్బుకున్నట్టుగా గట్టిగా రుబ్బుకుని తీసుకోవాలండి బూడిద గుమ్మడికాయ వడియాలకి. మనం గుమ్మడికాయ వడియాల్లో ఏం వేయాలంటే పచ్చిమిరపకాయలండి, కారానికి సరిపడా, మీరు తినగలిగే కారం అంతా. నేను పెద్ద 2 గుమ్మడికాయలకి, అంటే కొంచెం గుమ్మడికాయలు అంటారు కదండి, దానికంటే కొంచెం పెద్దవే, దానికి ఒక 100 గ్రాములు వేస్తున్నాను. అల్లం కూడా ఇగో ఇంత.
ఈ రెండు మిక్సీ పట్టేయాలండి. జీలకర్ర మాత్రం పైన వేయాలి. సాల్ట్ మాత్రం ముందు ముక్కల్లో కలిపాం కనుక చూసుకుని వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇవి రెండు మిక్సీ పట్టేస్తాను నేను. క్లాత్లో రాత్రే పెట్టుకున్నాం కదండి, ఆ గుమ్మడికాయలన్నీ ఒక గిన్నెలో పంపుకుంటున్నాం. ఇలాగ నీరంతా వారిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాం. దీంట్లో పచ్చిమిరపకాయ అండ్ అల్లం పేస్ట్, ఇది కారానికి సరిపడా చూసి కలుపుకోండి. నేను క్లాత్ మర్చిపోయాను, గ్లౌజ్ వేసుకుంటాను. పిండి మీకు ఎక్కువగా కావాలా తక్కువ కావాలా చూసుకుని కూడా వేసుకోవచ్చండి. ఇది నన్ను చూడ. ఇప్పుడు జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాం. సాల్ట్ మాత్రం ఒక్కసారి వడియాలన్నీ కలిపేసి ఎంత పడుతుంది అనేది చూసి బట్టి వేసుకుందామండి. ఎందుకంటే రాత్రి మనం పెట్టేటప్పుడు కూడా వేసున్నాం కదా. నేను పండు మిరపకాయలు వేసానండి, మీరు కావాలంటే గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకోవచ్చు, ఇదే వేయాలని ఏం లేదు. కారం వేయద్దు, సాల్ట్ నువ్వు నాలుక మీద పెట్టుకుని చూడు. కానీ చూడండి, ఇలా మనకి రెడీ అయిపోతుంది. ఇలా చాలు, ఇంకేం అక్కర్లేదు. ఇప్పుడు మీరు టేస్ట్ చూసేసుకోవాలి, నాలుక మీద పెట్టుకుని కొంచెం ఉప్పు అది సరిపోయిందా కారం సరిపోయిందా అనేది చూసుకోవాలి. ఓకేనా?
ఈ సైజులో ఎండలో ఎండబెట్టేసుకోండి. ఒక 2-3 డేస్ బాగా ఎండనివ్వాలి. మనకి గుమ్మడి వడియాలు రెడీ అయిపోతాయి.
మనం వేసుకున్న వడియాలు చూడండి ఎంత బాగా వచ్చాయో. నేను చిన్న చిన్నగానే పెట్టాను కదా. ఇప్పుడు ఇవి మనం వేపి చూద్దాం. చూడండి, అలా పొంగితే బాగా వచ్చినట్టు మనకి. చూసారా ఎంత బాగా పొంగాయో. గుమ్మడి వడియాలు రెడీ. చాలా టేస్టీగా ఉన్నాయండి, చూసాను.